ఒక ఆత్మ సంబంధమైన పాట వింటున్నప్పుడు ఆ భావం హృదయానికి తాకడం వలన ఒక వ్యక్తి మారు మనసు పొందడం కానీ లేదా దేవునికి దగ్గరగా జీవించడం కానీ జరగవచ్చు. దైవావేశం వలన కలిగేటువంటి వాక్య పరిచర్య ద్వారా పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయముతో వారు వాక్య పరిచర్య చేస్తున్నారు కాబట్టి ఆ వాక్యము ఎదుటి వ్యక్తిలో మారు మనసును కలిగిస్తుంది. ఒక కరపత్రిక ద్వారా కానీ, ఒక పుస్తకం ద్వారా కానీ ఒక వ్యక్తి జీవితంలో దేవుడు చేసినటువంటి కార్యమును బట్టి ఆ వ్యక్తి చెప్పేటువంటి సాక్ష్యం ద్వారా ఒక వ్యక్తి మారు మనసు పొందటానికి ఎన్నో అవకాశాలు ఉన్నాయి. ఇవేవీ కాకుండా క్రిస్మస్ టైంలో, గాస్పల్ మీటింగ్ సమయంలో ఈ ఆధునిక సంఘంలో ప్రవేశించిన మరో రకమైన లోకానుసారమైన చర్య ChristianDances. కొలస్సీలకు రాసినటువంటి పత్రిక మూడు పదిహేడులో ఈ విధంగా రాయబడి ఉంది. క్రైస్తవులుగా మనము మాట ద్వారా కానీ క్రియ ద్వారా కానీ మనం ఏమి చేసినాను సంఘములో అది దేవునికి మహిమ తెచ్చేదిగా ఉండాలి. కానీ ఈ క్రిస్మస్ సమయంలో పిల్లలు కానీ యవనస్తులు కానీ చేసేటువంటి ఈ డ్యాన్స్ ద్వారా దేవుని నామానికి ఎక్కడైనా మహిమ కలుగుతుందా? ఆ డ్యాన్సులు చూసినటువంటి అన్యులు ఎవరైనా యేసయ్య నా కోసం ఇలా చనిపోయాడా, అయ్యో నా పాపాల కోసం ఇలా చనిపోయాడా అని మారు మనసు పొందినటువంటి దాఖలాలు ఎక్కడైనా ఉన్నాయా? అటువంటివి మనం కనుగొనగలమా? ఆ డ్యాన్స్ చూసినప్పుడు క్రైస్తవుల్లో అయ్యో దేవుడు నా కోసం ఈ కార్యం చేశాడా అని చెప్పేసి ఇంకా దేవునిలో అత్యధికంగా బలపడేటువంటి అవకాశం ఏదైనా ఉందా? ఇవేవి జరగవు. కానీ చూస్తూ ఉన్నంతసేపు భలే డ్యాన్స్ చేశారు, ఆ అమ్మాయి ఎంత బాగా డ్యాన్స్ చేసింది, ఈ అబ్బాయి ఎంత బాగా డ్యాన్స్ చేశాడు అనే భావము వారిలో ఉంటుంది. కానీ ఆ డ్యాన్స్ చేస్తున్న వారిలో, ఆ డ్యాన్స్ చూస్తున్న వారిలో కూడా అదే రకమైనటువంటి ఆలోచన ఉంటుంది. కానీ ఇది దేవుని నామానికి మహిమకరంగా జరుగుతుందనేటువంటి ఆలోచన ఎక్కడ కూడా ఉండదు. అటువంటిది కార్యక్రమము ఈ సంఘంలో జరగడం అనేటువంటిది చాలా బాధాకరం. ఇటువంటి లోకస్తులు చేసేటువంటి ఈ పని అంతా కూడా చేసిన తర్వాత చివరిలో వాక్యం చెప్పి యేసుక్రీస్తు నీ కోసం పుట్టాడు, యేసుక్రీస్తు నీ కోసం చనిపోయాడు అని అన్నప్పుడు అన్యులు ఏ విధంగా మారు మనసు పొందగలరు? లోకస్తులు చేసేటువంటి ప్రతి ఒక్కటి సంఘంలో మనం చేసి మన దేవుడు ప్రత్యేకమైనటువంటి వాడు, లోకంలో నుంచి సపరేట్ చేయబడినటువంటి వాళ్ళమని మనం క్రైస్తవులుగా ఎలా మనం చెప్పగలుగుతాము? సంగమ, ఈ సంవత్సరమైన దేవుని నామానికి మహిమ కలిగేలాగా క్రిస్మస్ని మనం జరుపుకుందాం. దేవుడు మనకు సహాయం చేయునుగాక. ఆమేన్.